హైదరాబాద్‌లోని ప్రజా భవన్‌లో కృష్ణా నదీ జలాలపై రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజంటేషన్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ద్వారా జరిగిన అక్రమ జల వినియోగంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డ బ్యారేజ్ మార్పిడిపై కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ ప్రజెంటేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, నీటిపారుదల నిపుణులు, రాష్ట్ర శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, కార్పొరేషన్ చైర్పర్సన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలోనే కృష్ణా జలాల్లో ఆంధ్రప్రదేశ్ నీటి దోపిడీ మొదలైందని వెల్లడించారు. పదేళ్లలో ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా కేసీఆర్ తెలంగాణకు మరణ శాసనం రాశారని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్ అహంపూరిత నిర్ణయంతో కృష్ణా జలాల్లో రాష్ట్రానికి అన్యాయం జరుగుతోందన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల అంచనాలు భారీగా పెంచి కూడా పూర్తి చేయలేదని విమర్శించారు. నీటి ప్రాజెక్టులపై అడుగుదామంటే అసెంబ్లీకి కేసీఆర్ రావటం లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
కావచ్చు, ఏ ప్రాజెక్టులకైనా నీళ్లు మనం వదిలితేనే వాళ్ళకి దొరుకుతుండే. ఇవాళ నీళ్లు వచ్చినప్పుడు వచ్చిన దగ్గర పట్టుకోకుండా వదిలేసి మహబూబ్ నగర్ జిల్లాలో ఎంటర్ అయిన నీళ్లు తిరిగి మళ్ళీ కర్నూలు ప్రాంతం ఆ పక్క నుంచి తిరుక్కొని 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 మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పట్టుకుంటా అంటున్నాడు. కింద మీద ఉన్నప్పుడు పట్టుకోకుండా చివర పట్టుకోవడం వల్ల ఈ నీళ్లు కంప్లీట్గా రాయలసీమ ప్రాంతానికి వెళ్ళిపోవడంతో అక్కడొచ్చిన నీళ్లను అక్కడి నుంచి అక్కడనే దారి దోపిడీ చేసే పరిస్థితి ఈరోజు రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చింది. చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించిన కృష్ణానది జలాలను ప్రవేశించిన ఎంబడే పాలమూరుకు, రంగారెడ్డికి, నల్గొండకు, ఇతర ప్రాంతాలకు తరలించకపోయిన ఉంటే ఈరోజు పోతిరెడ్డిపాడు కానీ, రాయలసీమ లిఫ్ట్ కానీ, మాల్యాల కానీ, ముచ్చమర్రి కానీ, ఇతర ఏ ప్రాజెక్టు కూడా రాయలసీమకు